పోలీస్ రిపోర్ట్ ఇచ్చి జైల్లో తోయించాలి. అప్పుడు కానీ బుద్ధి రాదు.
రాఘవ్ గారు ఉన్నారా?
ఉన్నారు.
నేనే రాఘవని, చెప్పండి.
You're under arrest.
అరెస్టా? దేనికి?
ఎంసెట్ పేపర్స్ లీక్ చేయడం కోసం 10 లక్షల రూపాయలు లంచం తీసుకున్నందుకు. దానికి సాక్ష్యం మీ ఆఫీస్ బీరువాలో దొరికిన 10 లక్షల రూపాయల క్యాష్.
నా బీరువాలో క్యాష్ దొరకడం ఏంటి? నాకేం తెలియదు సార్, నేను లంచం తీసుకోలేదు. నా మాట నమ్మండి ప్లీజ్.
నమ్మాల్సింది కోర్టు. కమాన్.
ముద్దాయిని 30 రోజులు రిమాండ్లో ఉంచవలసిందిగా ఆదేశించటమైనది.
సార్, ఇవిగో మీరు అడిగిన ఫైల్స్.
అలాగే.
నేను పాస్ అయ్యానని నన్ను చూడ్డానికి వచ్చారు నాన్న.
ఆదిత్య, ఏమైంది?
మా నాన్న నన్ను చూడ్డానికి వచ్చారు.
ఏంటయ్యా హడావిడి?
సార్, మా నాన్న వచ్చారు సార్.
అలాగా?
అవును సార్, గేట్ దగ్గర ఉన్నారు, నా కోసమే వచ్చి ఉంటారు సార్.
పద.
కేసేంటి?
10 లక్షలు లంచం తీసుకున్నందుకు దొరికిపోయాడు.
చూడటానికి పెద్ద మనిషిలా ఉన్నావు, ఏంట్రా ఈ పని? నీలాంటి వాళ్ళని కాళ్ళు చేతులు విరగ్గొడితే గానీ దారిలోకి రారు. స్టూడెంట్ జీవితాలతో ఆడుకోవడానికి సిగ్గులేదు. సంతకం పెట్టావు. మనవాడు తిన్నదంతా అరిగేంత వరకు గ్యారంటీగా శిక్ష పడుతుంది.
సార్, నేను నేరం చేసి జైలుకొచ్చానని మా నాన్నను కూడా నేరస్తుల్లా చూడగలను సార్. నిప్పుకి చేతపట్టడం ఎంత అబద్ధం, మా నాన్న తప్పు చేస్తాడనుకోవడం అంతకన్నా అబద్ధం సార్. మా నాన్న తప్పు చేయడు సార్, తప్పు చేయడు సార్. మా నాన్న తప్పు చేయడు సార్.
నమస్కారం అండి.
సాధారణంగా తప్పు చేసిన వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు. మీరే తప్పు చేయకుండానే ఇక్కడికి వచ్చారు.
అంటే నేను తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారా?
కొందరిని బట్టి కొందరిని నమ్మాల్సి వస్తుంది. పాపం మీరు ఇలా జైలుకి రావడం వల్ల మీ ఫ్యామిలీ చాలా బాధపడుతూ ఉంటుంది అనుకుంటాను.
అవునండి, నాకంటే వాళ్ళకే ఎక్కువ బాధ.
అవును, ఖచ్చితంగా మీకన్నా వాళ్ళకే బాధ ఎక్కువ ఉంటుంది. మీకెంతమంది పిల్లలు?
ఒక సార్.
అబ్బాయి లేరా?
ఉండేవాడు, చచ్చిపోయాడు.
వీరిని తీసుకెళ్ళండి.
ఆగండి బాబు, ఆగండి.
పర్లేదు,
కూర్చోండి బాబు, కూర్చోండి.
బాబు, టీ ఏమైనా తీసుకుంటారా బాబు?
వద్దు
బాబు. మీ మాసిపోయిన బట్టలు ఏమన్నా ఉంటేవండి, మేము ఉతికి పెడతాం.
మమ్మల్ని అడగండి బాబు, మీకు ఏది కావాలంటే అది మేం చేసి పెడతాం.
అలాగే.
అసలు మీరు ఇక్కడికి రావటమే అన్యాయం బాబు. ఇక్కడికి మాలా నేరం చేసిన వాళ్ళు రావాలి కానీ మీరు బాబు.
అంటే అంటే నేను నేరం చేయలేదని మీరు నమ్ముతున్నారా?
25 ఏళ్లుగా పనిచేస్తున్నా ఆఫీసులో వాళ్ళెవరూ నన్ను నమ్మలేదు. నేను నమ్ముకున్న సమాజము నన్ను నమ్మలేదు. కానీ జైల్లో ఉన్న మీరంతా నన్ను నమ్ముతున్నారు.
వాళ్ళ సంగతి మాకు తెలియదు సార్. మీరు మా ఆదిత్య బాబు తండ్రి, మీరు తప్పు చేయరంతే. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీ అబ్బాయి చచ్చిపోయాడు కదూ? మీ దృష్టిలో చచ్చిపోయిన మీ కొడుకు వీళ్ళ దృష్టిలో ఏ స్థానం సంపాదించాడో చూశారు. మీరు అధికారిగా ఏ తప్పు చేయలేదు, కానీ కన్నతండ్రిగా చాలా పెద్ద తప్పు చేశారు. ఓ అమ్మాయి జీవితం నాశనం కాకుండా కాపాడిన కొడుకును కన్నందుకు గర్వపడాల్సింది పోయి ఓ నిండు ప్రాణం తీసిన హంతకుణ్ణి కన్నాను అని అసహించుకున్నారు. ఓదార్చాల్సిన తండ్రి స్థానంలో ఉండి అతన్ని ఒంటరి వాణ్ణి చేశారు. ఆ రోజు జరిగిన దాంట్లో మీ కొడుకు తప్పు లేదని మీరు నమ్మకపోయినా ఈ రోజు జరిగిన దాంట్లో మీ తప్పు లేదని మీ కొడుకు నమ్ముతున్నాడు. మీరు ఇక్కడికి వచ్చారు అని తెలియగానే అతను ఏమన్నాడో తెలుసా? నిప్పుకు చెదరట్టడం ఎంత అబద్ధం, మా నాన్న తప్పు చేశాడు అన్నా అంతే అబద్ధం అన్నాడు. అందరూ ఉండి కూడా అనాథైన దురదృష్టవంతుడుగాన అదృష్టవంతులు సార్ మీరు. అతని కోర్టు విధించిన శిక్ష కన్నా మీరు వేసిన శిక్షే చాలా పెద్దది. ఇంకా అతన్ని మీరు శిక్షించదలుచుకుంటే మీ ఇష్టం.
నేను ఇంకా వాడిని శిక్షించాలని చూస్తే నాకన్నా పెద్ద నేరస్తుడు ఉండడు సార్. మా వాడి విషయంలో కరడు కట్టిన నేరస్తులే కరిగిపోయినా కన్న తండ్రినైనా నేను ఇంకా కరగనందుకు సిగ్గుపడుతున్నాను సార్. వాడిప్పుడు ఎక్కడున్నాడు?
స్వామి, నేను నిన్ను నమ్మినంతగా నమ్మింది మా నాన్న ఒక్కడే స్వామి. అలాంటిది మా నాన్న తప్పు చేశాడంటే నన్ను ఎలా నమ్మమంటావు? మా నాన్నను రోజూ చూడాలని నిన్ను పూజించినందుకు ఆయన ఇలా చూపించావా స్వామి? ఆయన్ని నిర్దోషిగా నిరూపించి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా చే. నాన్న, నాన్న,
ఆదిత్య బాబు,
నాన్న.
ఒరే, నన్ను క్షమించరా.
లేదు నాన్న, దీవించాల్సిన మీరు క్షమించబట్టు నేను భరించలేను.
లేదురా, తండ్రిగా నీకు నేను చేయాల్సింది చేయలేదు. నువ్వు హత్య చేశావన్న భయంతో సమాజంలో నా స్థానం గురించి భయపడ్డానే కాని నీ మనసులో నాకున్న స్థానం గురించి తెలుసుకోలేకపోయాను. నిన్ను ఇంట్లోంచి బయటికి వెళ్ళగొట్టిన పాప ఆ భగవంతుడు నన్నే నీ దగ్గరికి తీసుకొచ్చేలా చేశాడు. ఇంతకాలం నా కొడుకు చచ్చిపోయాడనుకున్నాను, కానీ ఇప్పుడు తెలిసిందిరా నాలో ఉన్న తండ్రి చచ్చిపోయాడని.
నాన్న,
నువ్వు నా కొడుకుగా పుట్టడం నా అదృష్టం రా.
నాన్న, నాన్న.
వీడి కోసం మనం వెయిట్ చేయడం ఏంట్రా?
రేపు పొద్దున మనం జైల్లో ఉన్నప్పుడు ఆడు కూడా ఇలాగే వెయిట్ చేస్తాడు కదండి. వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు, అటు అటు అటు.
ఏమైంది సార్?
ఏంటే ఎట్టు చిక్కిపోయావు? అవునులే, హాయిగా ఏసీ రూమ్లో కూర్చొని తెగ తినేవాడివి. ఇప్పుడు చెప్ప చేతికిచ్చి కొలత భోజనం పెట్టేటప్పటికి చిక్కిపోయావు. పడద్దు చరకా, నీ మొండితనం కాకపోతే. నేను చెప్పినట్టుగా నేను ఉంటే లోపల కూర్చోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా. అసలు జనరల్గా జరిగేది ఏంటయ్యా, లంచం తీసుకున్నాడు లోపలికి వస్తాడు, నువ్వేమో లంచం తీసుకోకుండానే లోపలికి వచ్చావు. అది కదా నా బాధ.
నాకేం బాధ కాలేదు. న్యాయం నా వైపునుంది. నేను ఇక్కడి నుంచి ఎలాగైనా బయటపడగలనన్న నమ్మకం నాకుంది.
బయటికి ఈడెక్కడ పగులుడురా?
అయ్యో,
పెచ్చ కూడా ఓ పద్ధతి ఉండాలయ్యా. చూడు, ఈ ఊళ్ళో నీ తరఫున వాదించడానికి ఒక్కడు కూడా రాడయ్యా. ఎందుకో తెలుసా? నాకున్న డబ్బుకి పరపతికి భయపడి ఒక్క లాయర్ కూడా నల్లకోట వేసుకుని నీ తరఫున కోర్టుకు రాడయ్యా. అందుకని నీతి న్యాయం నా రెండు కళ్ళు అని అటు తెరుసు కూర్చోక ఆ కళ్ళకి నల్ల కళ్ళజోడు పెట్టేయి, నాకు షేక్ ఇచ్చేయి. అప్పుడు నువ్వు నాతోనే ఉంటావు, నాతోనే తింటావు, నాతోనే బతుకుతావు. ఏంటే
నీతితో బతికానన్న తృప్తితో ఇక్కడే చస్తాను, కానీ నీతో మాత్రం చేతులు కలపను.
వీడు బతక నేర్చున్నాడు, మరి ఇంకే లైఫ్ ఇందులోనే.
అందుకే బతుకు బస్ స్టాండ్ అయింది.
హలో, ఏంటి మా నాన్నతో ఏదో మాట్లాడుతున్నావు?
ఆడు నీ బాబా? అరే తండ్రి కొడుకు సేమ్ జై. ఎవరికి దక్కు అదృష్టం?
నా అదృష్టం సంగతి వదిలే. ఇప్పుడు నాకు నీతో ఉండాలనుంది, నీతో తినాలనుంది, నీతో బతకాలనుంది.
నానా, మీ నాన్న నిజాయితీగా బతకాలనుకున్న అమాయకుడైనా నువ్వు మాత్రం నాతో చేతులు కలపాలనుకుంటున్నావయ్యా. నీకు మంచి ఫ్యూచర్ ఉందయ్యో, నేను తొందరగా బయటకు రప్పిస్తా.
నన్ను బయటికి రప్పించడం కాదు, నేనే నిన్ను లోపలికి రప్పిస్తాను. అప్పుడు నీతో పాటు ఉంటాను, నీతో పాటు తింటాను, నీతో పాటు బ్రతుకుతాను.
ఏంటి జైల్లో ఉన్న నువ్వు ఆయన్ని లోపలికి రప్పిస్తావా?
జైల్లో ఉండి లా చదువుకున్న వాడిని అదే జైల్లో ఉండి ఆయన్ని లోపలికి రప్పించడం పెద్ద కష్టమైన పని కాదు.
కొత్తగా నల్ల కోట వచ్చింది కదా అని ఓ ఎగిరెగిరి పడిపోబాక మొతక సామెత అయిపోద్ది. నువ్వు పుట్టక ముందే నా జుట్టు నెరిసింది.
ఎప్పుడో నెరిసిన జుట్టు కంటే ఇప్పుడు మొలిచిన మీసాలకు పదును పౌరుషం ఎక్కువ.
ఆహా, మాటకు మాట బాగా చెప్తున్నా.
మాది మాటలు చెప్పే వంశం కాదు, అన్న మాట నిలబెట్టుకునే వంశం.
ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా?
నీ భవిష్యత్తు చెప్తున్నాను. హలో.
ఏంటి?
చాలా thanks.
దేనికి?
నేను వాదించే మొదటి కేసు మా నాన్న కేసు అయ్యేలా చేసినందుకు.
Young generation.
ఎంత ముద్దొస్తున్నావో. ఏమెట్టి పెంచింది బాబు నిన్ను మీ అమ్మ?
లేకపోతే మనకి అడ్వాన్స్ ఇచ్చిన పార్టీలందరూ లబ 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 కొట్టుకుంటారు, మన పొజిషన్ వీక్ అయిపోద్ది.
మధ్యాహ్నం 1 గంట లోపు కోర్టులో మీ పని అయ్యేట్టు నేను చూస్తాను, పదండి.
పేరా కుర్రలాయర్ కనపడలేదండి, మన దెబ్బకు భయపడి తోక ముడిచాడా?
ఆయ్, ఓసారి అటు చూడండి.
అమ్మా, నాన్న, నేను లాయర్ అవ్వాలన్న ఇన్నాళ్ళు మీ ఆశయాన్ని ఈరోజు నెరవేర్చాను. నేను వాదించే మొదటి కేసు నా తండ్రి అవ్వడం నా దురదృష్టమైనా ఈ కేసు గెలిచేలా నన్ను ఆశీర్వదించండి. సత్య, రేపు ఎంసెట్ ఎగ్జామ్స్. ఆ సాంబశివం గాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంసెట్ పేపర్స్ లీక్ చేయడానికి ప్రయత్నిస్తాడు. వాడు కోర్టులోనే ఉండాలి కాబట్టి వాడి పిఏ మీద కన్నేసించాడు. Okay, come on move.
yeah.
Road మీద ఎవరో ఏవో మాటలు చెప్తే ఇంటికొచ్చి అడగడం ఏమిటండి? ఈ విషయం తెలిస్తే నలుగురిలోనూ మా పరువేం కావాలి? మీ తరఫున వాదించేందుకు ఎవరన్నా ఉన్నారా?
Yes your honour.
Proceed.
Look mister Sambasivam,
చూస్తూనే ఉన్నానండి.
మీరు రాఘవ్ గారిని మీ ఇంటికి పిలిచి 10 లక్షల లంచం ఇస్తాన్నారా?
లంచం? అయ్యా, గుళ్ళో 10 పైసలు దక్షిణ వేస్తేనే దేవుడికి లంచం ఇస్తున్నాడు అని జనం ఎక్కడనుకుంటారు అని భయపడే నేను 10 లక్షలు
మరైతే ఆయన్ని ఇంటికి ఎందుకు పిలిపించారు?
ఇంటికా? అయ్యా, నాకు ఆయనకి నయా పైస పరిచయం కూడా లేదండి.
అలాగా, మరైతే కలవటానికి జైలుకి ఎందుకు వెళ్ళారు?
నేను జైలుకి వెళ్తే రిజిస్టర్లో నా సంతకం ఉంటది కదండి, సీపెట్టు
your honour, చట్టానికి కళ్ళు లేవంటారు, కానీ ఇప్పుడు చట్టానికి కళ్ళున్నాయి. జైలు రిజిస్టర్లో పేరును మార్చగలరు, కానీ అదే జైల్లో ఉన్న క్లోజ్ సర్క్యూట్ కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాన్ని ఎవ్వరూ మార్చలేరు. Please allow me your honour.
ఇరుక్కున్నాను.
I object your honour. పెరిగిన టెక్నాలజీతో ఇలాంటి సాక్ష్యాలు ఎన్నైనా సృష్టించవచ్చు. అమెరికా అధ్యక్షుడు జైలుకు వచ్చి ఈ రాఘవ గారితో మాట్లాడినట్టు నేను సృష్టించగలను. Your honour, ఈయన లాయరుగా కాక ఒక నేరస్తుడిగా, ఒక నేరస్తుడికి కొడుగ్గా క్రిమినల్ బుర్రతో ఆలోచించి ఇలాంటి వాళ్ళు సృష్టిస్తున్నాడు. క్రిమినల్ మెంటాలిటీ ఉన్న ఇలాంటి వాళ్లను చదువుకొనిస్తే కోర్టుని ఇలాగే మోసం చేస్తారు. ఇలాంటి వాళ్లను చదువుకోనివ్వటమే తప్పు. తప్పుడు పనులు చేసి జైలుకెళ్ళి కోర్టుని ఇలా తప్పుదోవ పట్టించాలనుకుంటున్నా ఇలాంటి ఖైదీ లాయర్లకు కోర్టులో వాదించే అర్హత కూడా లేదు. అంతేకా That's all your honour.
Court is adjourned for lunch.
ఇప్పుడు 1 గంట అయింది. మీరు వెళ్ళి వెంటనే పని చూసుకుని తొందరగా వచ్చేయండి మళ్ళీ.